UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. ఈ రోజు మనము silver ETFs గురించి మాట్లాడదాము. ప్రతిసారి కూడా మనము mutual funds, ఎక్విటీస్లో, ఇండియన్ మార్కెట్స్లో ఎలా ఎస్ఐపి చేయాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి మాట్లాడుకున్నాము. ఈ రోజు స్పెషల్లీ సిల్వర్లో మనం ఎలా ఎస్ఐపి చేస్తూ ఎలా మన వెల్త్ని క్రియేట్ చేసుకోవచ్చు, దాని గురించి మాట్లాడదాము. ETF అంటే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్. ఎలా అయితే mutual funds ఉంటాయో అదే కాన్సెప్ట్గా ETFs ఉంటాయి. కాకపోతే మ్యూచువల్ ఫండ్స్తో కంపేర్ చేసుకుంటే ETFలో మనకు ఎక్స్పెన్స్ రేషియో, అంటే మనం ఏదైతే ఛార్జెస్ పే చేస్తామో అది కాస్త తక్కువగా ఉంటాయి. అందుకని చెప్పి చాలామంది మ్యూచువల్ ఫండ్ని చూస్ చేసుకోకుండా ETFని చూస్ చేసుకుంటారు. ఈరోజు ETF top, మనం ఒకవేళ silver ETFలో ఇన్వెస్ట్ చేయాలంటే ఎటువంటి టాప్ బెస్ట్ కంపెనీస్ ఉన్నాయో దాని గురించి మాట్లాడుకుందాము. అలాగే silver ETFస్లో గ్రోత్ ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, దాని గురించి మాట్లాడుకుందాము. దాని తర్వాత ఎందుకు అసలు మనము సిల్వర్లో డబ్బులు అనేది ఇన్వెస్ట్ చేయాలి, గోల్డ్లో కూడా చేయవచ్చు కదా, దాని గురించి కూడా మాట్లాడదాము. అంతేకాకుండా రేపటి రోజున ఒకవేళ silver మార్కెట్ క్రాష్ అయితే, కింద పడితే ఎందుకు పడుతుంది, దాని కారణాలు కూడా ఈ రోజు మనం మాట్లాడుకుందాము. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి మనము చూసుకుందాము, silver ఎక్కడ ఇంతకు ముందు, అంటే ఇంతకు ముందు లాస్ట్ 20 ఇయర్స్ నుంచి silver యూసేజెస్ ఎక్కడ ఉంది. మనము కన్జ్యూమర్స్ అనమాట, సిల్వర్స్ మనం కొంటాము, silver బ్రేస్లెట్ కానివ్వండి, ఏదో ఒకటి కొంటూనే ఉంటాము. అది కాకుండా silver ఇంకా చాలా ఇండస్ట్రీస్లో యూజ్ అవుతుంది. ఎటువంటి ఇండస్ట్రీస్లో యూజ్ అవుతుందంటే ఇండస్ట్రియల్ బ్యాటరీస్ తయారు చేయడానికి silver యూజ్ అవుతుంది. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్, చాలా మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీస్లో కూడా సిల్వర్ని యూజ్ చేస్తారు. అంతేకాకుండా టెక్స్టైల్స్లో, అంటే మనం వేసుకునే బట్టల్లో కూడా కొంతమంది కొన్ని కొన్ని బట్టలు స్పెషల్ ఏదైతే బట్టలు ఉందో దాంట్లో కూడా silver అనేది యూసేజ్ ఉంటుంది. దాంతోపాటు మిర్రర్స్, అద్దాల్లో కూడా silver యూసేజ్ ఉంటుంది. దాంతోపాటు సోలార్ ప్యానల్స్, సోలార్ ప్యానల్స్ అనేది మనకు ఇప్పుడిప్పుడు రెసిడెన్షియల్ కోసం వస్తుంది, కానీ కొన్ని సంవత్సరాల నుంచి చాలామంది కమర్షియల్ పర్పస్ కోసం సోలార్ ప్యానల్స్ వాడుతూనే ఉన్నారు. ఇంకా సోలార్ ప్యానల్స్కి ఫ్యూచర్లో కూడా బాగా స్కోప్ ఉన్నట్టు మనకు అందరికీ తెలిసింది. ఎందుకంటే మన ఇండియాలో కూడా చాలామంది సోలార్ ప్యానల్స్తోని ఇంట్లో కరెంట్ అనేది ఇది మెల్లమెల్లగా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఫ్యూచర్ ఇంకా చాలా గట్టిగా సోలార్ ప్యానల్స్ పైన ఉంది కాబట్టి silver యూసేజ్ కూడా పెరగబోయే ఛాన్సెస్ మాత్రం ఉంది. ఓల్డ్ యూసేజెస్ కాకుండా కరెంట్ ప్రస్తుతానికి మోడర్న్ ఇండస్ట్రీ ఏదైతే వచ్చిందో దానిలో ఎటువంటి ఇండస్ట్రీస్లో సిల్వర్ని యూజ్ చేస్తున్నట్టు చూసుకుందాము. ఇందులో చూసుకుంటే ఎలక్ట్రిక్ వెహికల్స్, ఈవీస్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈవీస్ పైన కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. EVs is the next future అని చెప్తున్నారు. పెట్రోల్ బండి, డీజిల్ బండి ఇప్పటివరకు కొంటూ వచ్చాము, నడుపుతూ వచ్చాము. కానీ ఇప్పటి నుంచి ఆ ఒక్క కాస్ట్ని తగ్గించుకోవడానికి చాలామంది ఎలక్ట్రిక్కి షిఫ్ట్ అవుతున్నారు. దానివల్ల ఏంటంటే వాళ్ళకు కాస్ట్ అనేది చాలా సిగ్నిఫికెంట్గా తక్కువ అవుతుంది. అందుకని చెప్పి ఎలక్ట్రిక్ వెహికల్స్ని కూడా చాలామంది కొంటున్నారు చెప్పి ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా silver యూసేజ్ ఉంటుంది. దాంతోపాటు బయోఫార్మా మెడికల్లో కూడా silver యూసేజ్ ఉంటుంది. 5G టెక్నాలజీలో కూడా silver యూసేజ్ ఉంటుంది. దాంతోపాటు గ్రీన్ ఎనర్జీలో కూడా silver యూసేజ్ ఉంటుంది. సో యూసేజెస్ గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాము అంటే ఎంత సిల్వర్కి యూసేజ్ ఉంటే, ఎంత సిల్వర్కి యూసేజ్ పెరిగితే అంత కన్సిస్టెంట్గా ఉంటే ఏంటంటే మనం దాంట్లో పెట్టుబడి పెట్టడానికి మనకు సేఫ్గా ఉంటుంది, దానికి డిమాండ్ ఉంటుంది, డిమాండ్ ఉన్న రోజులు దానికి వాల్యూ ఉంటుంది. అంతేకాకుండా నెక్స్ట్ మనం చూసుకుంటే దీంట్లో సిల్వర్లో అసలు మనము ఇన్వెస్ట్ ఎందుకు చేసుకోవాలి? గోల్డ్లో కూడా చేసుకోవచ్చు కదా. ఫస్ట్ రీజన్ వచ్చేసి డైవర్సిఫికేషన్. డైవర్సిఫికేషన్ అంటే ఏంటి అంటే, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, all your eggs should not be in the same basket. అంటే అర్థం ఏంటి అంటే, ఒకటే జాగాలో మనం మొత్తం మన దగ్గర ఉన్న డబ్బుని పెట్టకూడదు. అది ల్యాండ్ అయినా కావచ్చు, గోల్డ్ అయినా కావచ్చు, స్టాక్ మార్కెట్ అయినా కావచ్చు. ఎప్పుడు కూడా డైవర్సిఫై చేసుకోవాలి. మీ వేరే వేరే అసెట్ క్లాసెస్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి. అందుకని చెప్పి silver కూడా ఒక మంచి అసెట్ క్లాస్లో, ఆ ఒక్క అసెట్ క్లాస్లో మనది కూడా ఎంతో కొంత 5% 10% మీకు నచ్చినంత వరకు, మీ కంఫర్ట్ ఉన్నంత వరకు ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది silver కూడా మీరు డైవర్సిఫికేషన్ అనేది చేసుకోవచ్చు. దాంతోపాటు లిక్విడిటీ. లిక్విడిటీ అంటే ఏంటి అంటే, మన దగ్గర కోటి రూపాయల ఇల్లు ఉంది. ఆ కోటి రూపాయల ఇల్లును మనం అమ్మాలి అంటే కొంచెం టైం పడుతుంది, వెంటనే అనుకునే కాదు కదా. సో సిల్వర్లో ఏంటంటే, ఇవాళ మన దగ్గర silver ఉంది మార్కెట్లో, ఒకవేళ ఆన్లైన్ బులియన్ మార్కెట్లో మన దగ్గర silver ఉంది అంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అమ్మేయవచ్చు. ఒకవేళ మన దగ్గర ఫిజికల్ silver ఉన్నా కానీ మనం ఫిజికల్గా షాప్కి వెళ్ళేసి అక్కడ కూడా దీన్ని అమ్మొచ్చు అనమాట. సో లిక్విడిటీ ఫాస్ట్ ఉంటుంది ఇందులో. మనకు మన దగ్గర ఉన్నదాన్ని మనం అమ్మి క్యాష్ అనేది మన దగ్గర తొందరగా వస్తుంది. థర్డ్ రీజన్ వచ్చేసి కన్వీనియన్స్. silver ఉండడం వల్ల ఏంటంటే ఒక సెక్యూరిటీ ఉంటుంది, ఒక సేఫ్టీ ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా ఫ్యూచర్లో ఒక మంచి సెక్యూర్ ఉంటుంది. అందుకని చెప్పి ఇది ఒక కన్వీనియన్స్ లాంటిది కూడా. దీని తర్వాత చూసుకుంటే ఇన్ఫ్లేషన్ హెడ్జ్. ఇన్ఫ్లేషన్ హెడ్జ్ అంటే ఏంటి అంటే, ప్రతి సంవత్సరం కూడా మన ఇన్ఫ్లేషన్ వచ్చేసి 5% 6% పెరుగుతూ ఉంటుంది. అంటే ప్రతి దానికి ఇవాళ మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిల్క్ ప్యాకెట్ 30 రూపీస్ కొంటున్నామంటే 1 ఇయర్ తర్వాత అదే మిల్క్ ప్యాకెట్ 32 రూపీస్కి మనం కొంటాం. సో ఎప్పుడు కూడా ఇన్ఫ్లేషన్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి దాంతోపాటు మన డబ్బులు బ్యాంకులో పెడితే వాల్యూ పెరిగినా కానీ ఆల్మోస్ట్ జీరో అవుతుంది. సో ఇందులో ఏంటంటే మనకి ఇన్ఫ్లేషన్తో ఒక 1-2% ఎక్స్ట్రానే వస్తుంది. అందుకని చెప్పి సిల్వర్లో కూడా ఇన్ఫ్లేషన్ హెడ్జ్ కూడా వాడవచ్చు. దీని తర్వాత చూసుకుంటే సిల్వర్లో ఒకవేళ ఫాల్ వస్తుంది అంటే ఎందుకు వస్తుంది? ఫస్ట్ వచ్చేసి ఎకనామిక్ ఫ్యాక్టర్స్. యుఎస్ డాలర్ ఒకవేళ స్ట్రాంగ్ అవుతుంది అంటే అటువంటి టైమ్స్లో సిల్వర్లో కాస్త ఫాల్ చూడడానికి అవకాశాలు ఉన్నాయి. అలానే మార్కెట్ సెంటిమెంట్. ప్రస్తుతం మార్కెట్ ఒకవేళ ఎకనామిక్గా జియోపొలిటికల్ సిచ్యువేషన్స్ బాగాలేవు, వార్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, లేకపోతే ఎకనామిక్ క్రైసిస్ ఉంది, అలాంటి ఆ సమయంలో కూడా మా సిల్వర్లో ఫాల్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. దీని తర్వాత supply and demand. Supply and demand అంటే ఏంటి అంటే, ఏదైనా వస్తువు మనం ఇవాళ కొంటున్నాము అంటే దాన్ని ఎవరో ఒకరు సప్లై చేస్తున్నారు. వాళ్ళు ఎందుకు సప్లై చేస్తున్నారు అంటే ఇక్కడ డిమాండ్ ఉంది కాబట్టి. రేపటి రోజున ఒకవేళ డిమాండ్ పడిపోయింది కానీ సప్లై ఎక్కువ ఉంది, అలాంటి సమయంలో ఏంటంటే silver ప్రైస్ తగ్గడానికి ఒక ఛాన్స్ మాత్రం ఉంటుంది. దాని తర్వాత గవర్నమెంట్ పాలసీస్. ప్రభుత్వం ఏదైనా ఒక కొత్త పాలసీ తీసుకొచ్చింది, అది ఒకవేళ సిల్వర్గా నెగిటివ్గా ఇంపాక్ట్ చేస్తుంది అంటే అటువంటి సమయంలో silver పడడానికి ఛాన్సెస్ మాత్రం ఉంటాయి. సో మేజర్గా ఈ 4 ఒక మేజర్ ఫ్యాక్టర్స్ అనమాట సిల్వర్లో ఫాల్ రావడానికి. silver కాకుండా ఏదైనా ఒక గోల్డ్ అయినా కానీ ఒక బులియన్ ఫాల్ రావాలంటే ఇది ఒక మేజర్ ఫ్యాక్టర్స్ అనమాట. దీని తర్వాత ఎటువంటి ఈటీఎఫ్స్ మనం కొనుక్కోవచ్చు అంటే నిప్పాన్ ఇండియా silver ETF మనము ఇన్వెస్ట్ చేయడానికి చూసుకోవచ్చు. దాని తర్వాత ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ silver ETF, అలాగే హెచ్డిఎఫ్సి silver ETF, దీని తర్వాత Aditya BSL silver ETF, last టాటా silver ETF అనమాట. సో ఇవన్నీ ఈటీఎఫ్స్ కూడా టాప్ 5 ఈటీఎఫ్స్ గత కొన్ని సంవత్సరాలుగా బాగా పర్ఫామ్ చేస్తున్నవి. ఇదంతా కూడా మీరు చూసి రీసెర్చ్ చేసి మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని ఎవరైనా కన్సల్ట్ చేసి మీకు నచ్చిన ఒక silver ఈటీఎఫ్లో మీరు కూడా ఒక చిన్న ఎస్ఐపితో మొదలు పెట్టొచ్చు. తప్పకుండా ఫ్యూచర్లో మీకు ఒక మంచి గెయిన్స్ వచ్చే అవకాశం మాత్రం ఉంటుంది. అలాగే ఇంతవరకు మీరు ఒకవేళ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.